నమస్కారం ఫ్రెండ్స్. సో ఒకటి ఏంటంటే, ఈ మధ్య ఒకటి వీడియో నవీన్ యాదవ్ సాంగ్ గురించి చాలా వైరల్ అయింది. శ్రీదేవి గారు అంట ఆమె పేరు, ఫోక్ డాన్సర్. సో ఆమెకు అరౌండ్ ఎంత ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు ఒక కూతురు. సో కొడుకు 18 ఇయర్స్, కూతురు 15 ఇయర్స్. సో అంటే ఆల్మోస్ట్ 20 ఇయర్స్ పిల్లలు ఉన్నారు. సో ఆమెకు యంగ్ ఏజ్లో పెళ్ళి అయింది, అరౌండ్ 15, 10th class intermediate. So అంటే ఇంచుమించు ఆమెకు అరౌండ్ 33 35 ఉంటుంది కావచ్చు. సో బట్ ఆమె యొక్క ఈ నవీన్ యాదవ్ బ్రదర్కి సంబంధించిన సాంగ్స్ అంటే ఆమె రెగ్యులర్గా అన్నీ చేస్తుందంట, folk songs, any event songs. ఆమెకు శ్రీదేవి సిరి ఈవెంట్స్ అని కూడా ఒకటి కంపెనీ ఉందంట. సో కాబట్టి ఆమె రెగ్యులర్గా చేస్తుంటుంది. సో డాన్సర్గా ఈవెంట్స్ కండక్ట్ చేస్తూ అట్లా. బట్ కానీ ఇది అంటే ఆమె రెగ్యులర్గా చేసే డ్యాన్స్ కాకుండా ఇక 5 మినిట్స్లో క్లోజ్ అయిపోతుంది ఆ క్యాంపెయినింగ్ అన్నప్పుడు, లాస్ట్ 5 మినిట్స్లో అక్కడ ఉన్న క్రౌడ్ని ఉత్సాహపరచడానికి ఆమె చేసిన ఆ సాంగ్ని ఆమెకు ఆ జతిన్ అంటే ఆయన రికార్డ్ చేస్తాడని కూడా తెలియదంట. సో ఆమె రెగ్యులర్ డ్యాన్స్ కాకుండా ఆ సాంగ్కి ఆమెకు వచ్చినట్టుగా ఆ సాంగ్కి తగ్గట్టుగా ఆమె ఓన్గా ఆ తాదాత్మ్యం చెందుతూ అంటే అందులో లీనమైపోయి డ్యాన్స్ చేసింది. అది నాకు చూడంగానే అంటే ఇప్పుడు వైరల్ అయింది తర్వాత కాకుండా స్టార్టింగ్లా ఓకే అది ఆ రీల్ వస్తుంది కదా ఫేస్బుక్లో ఎక్కడ వచ్చింది. సో అది చూడంగానే నేను ఆ మెసేజ్ కొట్టిన ఇమ్మీడియట్గా, ఏది అది ఎవరైతే పోస్ట్ చేసినారో వాళ్ళ యొక్క రీల్లా నేను అంటే అందరికంటే ముందు స్టార్టింగ్లో అది అంత వైరల్ కాకముందు. సో ఎవరు ఈమె ఎవరు, చాలా అంటే అది చాలా గ్రేస్ఫుల్గా చాలా అంటే ఆమె డ్యాన్స్ చేస్తున్నట్లేదు, ఆమె ఎంజాయ్ చేస్తుంది ఆ యొక్క అది దాన్ని. సో ఆ డ్యాన్స్ ఆ యొక్క అంటే ఆమె ఆర్టిఫిషియల్గా చేసినట్టు లేదు. సో అది ఆమె ఫీల్ అవుతూ ఆమె ఎక్స్ప్రెషన్స్ అవి చూస్తే చాలా మెస్మరైజింగ్ అనిపించి ఎవరు ఎవరు అంటే వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వలేదు. అంటే రెస్పాన్స్ ఇచ్చిండ్రు కానీ ఆమె పేరు చెప్తలేరు. Thank you sir, thank you sir అని చెప్తున్నారు. సో అంటే అది ఆమె పేరు మీద లేదు, అది నల్గొండ అనేది ఉన్నది. సో అయితే నేను అనుకున్నా ఎవరైనా లీడర్ వైఫ్ ఎవరో కావచ్చు అని నేను అనుకున్నా. బట్ ఇప్పుడు ఆ ఇంటర్వ్యూలు అన్నీ చూస్తే అర్థమవుతుంది ఏంటంటే ఆమె జడ్చర్లకు చెందిన గిరిజన బిడ్డ. సో ఆమె పేరు శ్రీదేవి రాథోడ్. సో ఆమె కష్టాలు, ఆమె వాళ్ళ హస్బెండ్ ఏం చేస్తాడు, వాళ్ళ కుటుంబ నేపథ్యం అన్నీ అన్ని ఛానల్స్లో చెప్తున్నది. సో సరే ఇంకా అది ఏమంటారు, నేనేమంటున్నా అంటే ఆమె చూపెడదాం. సో ఆమె ఎవరు ఏంటి చూపెడదాం. అంతకంటే ముందు నేనేమంటున్నా అంటే, సో ఆమె కాంగ్రెస్ని పట్టుకొని అంటే వాళ్ళ తరతరాలుగా కాంగ్రెస్ చెందిన కాంగ్రెస్ ఐడియాలజీతో కాంగ్రెస్ అంటేనే ఇందిరమ్మ ఇండ్లు ఆమెకు వాళ్ళ కుటుంబ సభ్యులకు రావడం జరిగింది. సో కాంగ్రెస్ వాళ్ళనే యొక్క కాంగ్రెస్ అంటే ఇక వాళ్ళకి పిచ్చి అభిమానం. ఓకే, కాంగ్రెస్ ద్వారానే దేశం అభివృద్ధి చెందింది, లేకపోతే సమన్యాయం జరుగుతుందని బలంగా నమ్మేటువంటి కుటుంబం నేపథ్యం నుంచి వచ్చిన వారు యొక్క మన యొక్క ఎవరు ఈ శ్రీదేవి గారు. ఓకే, సో రాహుల్ గాంధీ అప్పుడు శంషాబాద్లో మీటింగ్ జరిగితే వాళ్ళ డాడీ యాటను కోసి అందరికి పండుగ చేసిండంట. సో ఇది పరిస్థితి. అంటే హార్డ్ కోర్ కాంగ్రెస్ అభిమానులు. సో ఆ క్రమంలో ఏపూరి సోమన్న బ్యాండ్ ద్వారా అక్కడ ఏది మన యొక్క ఈ నవీన్ యాదవ్ బ్రదర్కి క్యాంపెయినింగ్ 23 రోజులు చేసినాము, వందల సాంగ్స్కి డ్యాన్స్ చేసినాము అని చెప్తున్నది ఆమె సో ఇంటర్వ్యూలలో. సో అయితే నేనేం కోరుకుంటున్నా ఈ వీడియో ద్వారా అంటే యొక్క ఇది ఆమెకు గవర్నమెంట్ ద్వారా కూడా వేరియస్ ప్రోగ్రామ్స్ వస్తాయి. అట్లనే ఈ సాంగ్ వైరల్ అయిన తర్వాత ఇంటర్వ్యూలు వస్తున్నాయి. తర్వాత ఈ శ్రీశైలం యాదవ్ కానీ, లేకపోతే మిగతా యొక్క ఈ ప్రమోషన్స్ కానీ, లేకపోతే సినిమాకి సంబంధించిన వాళ్ళు కానీ అందరూ అప్రోచ్ అవుతున్నారు. సో అవన్నీ యాక్షన్ కావడానికి అంటే వాటిని ఈ యొక్క కార్యరూపం దాల్చడానికి కొంత టైం పడుతుండొచ్చు. But most probably she became overnight star. So అదే డెఫినెట్లీ ఆమె ఆర్థిక స్థితిగతులు కానీ ఆమె రికగ్నిషన్ కానీ ఇంకో స్థాయికి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఆమె ఎక్స్ప్రెషన్స్, ఆమె డ్యాన్సులు, ఆ యొక్క ఏమంటారు ఇన్హిబిషన్స్ లేకుండా డ్యాన్స్ చేయడము, ఆ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ చూడ్డానికి ఫేస్ అందంగా అందంగా ఉండడం, అవన్నీ ఆమెకు ఆమె కష్టంతో పాటు ఆ యొక్క దేవుడిచ్చిన వరాలు. కాకపోతే ఆమెకు ప్రాపర్ అది ఇన్నేళ్ళ 13 ఏళ్ళ నుంచి ఆమె చేస్తున్న ఇది ఆ జతిన్ పుణ్యం వల్ల ఆ టైం అనేది ఆమెకు వచ్చింది. So you will shine when your time comes అంటారు కదా, సో అది ఆమెకు ఇప్పుడు సక్సెస్ అయింది. ఆ క్రమంలో నేనేం కోరుతున్నా అంటే చిన్న శ్రీశైలం యాదవ్ కానీ నవీన్ యాదవ్ వాళ్ళకి చెప్తుంది ఏంటి అంటే మీ గెలుపులో ఈమె కృషి కూడా ఉంది కాబట్టి ఆమెకు మీరు ఎంతో కొంత ఆమె ఆర్థిక స్థితిగతులు, వాళ్ళ హస్బెండ్ ఇప్పటికీ పోస్టల్ అంటిస్తాడో ఏమో చెప్పింది, ఆ పోస్టల్ అంటిస్తాడో సంథింగ్ లైక్ that. So కాబట్టి వాళ్ళ ఆర్థిక స్థితిగతులు కూడా అంతంత మాత్రం ఉన్నాయి కాబట్టి నవీన్ యాదవ్ గారైనా చిన్న శ్రీశైలం యాదవ్ గారైనా ఆమె కష్టానికి తగ్గట్టుగా కొంత పారితోషికం ఇచ్చి వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తే కొంత లాభం చేకూరుతుందని నేను ఆశిస్తున్నా. అట్లనే ముఖ్యమంత్రి గారికి కానీ, సాంస్కృతిక శాఖ మంత్రి గారికి కానీ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఆమెను గుర్తించి ఆమెకు ఒక అవార్డు, అట్లనే ఆమె కాంగ్రెస్ పార్టీకి ఒక ఏమంటారు స్టార్ క్యాంపెయినర్గా, అట్లనే తెలంగాణ సాంస్కృతిక మండలిలో కానీ, దాంట్లో ఏదన్నా వీలైతే ఏదన్నా పదవి కానీ, లేకపోతే ఆమెకు సరైన పారితోషికం కానీ ఇచ్చి ఆమెను తెలంగాణ ప్రభుత్వం గౌరవించి ఆమెకున్న టాలెంట్ని అది కాంగ్రెస్ ప్రభుత్వంకి క్యాంపెయినింగ్ కానీ, లేకపోతే తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం చేస్తున్న ప్రజా కార్యక్రమాలకి అది బస్సు కావచ్చు, ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఇందిరమ్మ చీరలు కావచ్చు, ఇంకా అనేకం అనేకం కాంగ్రెస్ హైడ్రా కావచ్చు, ఇంకేమేమైతే కాంగ్రెస్ చేస్తుందో, రైతు రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ చేస్తున్న అభివృద్ధి కావచ్చు, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కావచ్చు, లేకపోతే ఉస్మానియా యూనివర్సిటీ హాస్పిటల్స్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పునరుద్ధరించడం కావచ్చు, రోడ్ల పనులు కావచ్చు, ఇంకా ఏవైతే కాంగ్రెస్ ఏవేవైతే చేస్తుంది, చేయాలని ప్రణాళిక చేస్తుంది, పెట్టుబడులు కావచ్చు, వీటికి సంబంధించిన అన్నిటినీ పాట రూపంలో పల్లె పల్లెన, పట్టణ ప్రాంతంలో, బస్తీలో కాంగ్రెస్ చేసే పథకాలకి స్టార్ క్యాంపెయినర్గా ఆమె యొక్క టాలెంట్ని వాడుకోవాలని తెలంగాణ ప్రభుత్వాన్ని, సీఎం రేవంత్ రెడ్డి గారిని, అట్లనే పిసిసి అధ్యక్షులు యొక్క మన యొక్క ఇది శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారికి, శ్రీమతి ఆ యొక్క ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీమతి మీనాక్షి నటరాజన్ గారికి సో రిక్వెస్ట్ చేస్తున్నాం, use the talent. Okay, she has the good potential. So కాబట్టి ఆమెను వాడుకొని ఆమె టాలెంట్ గుర్తింపు ఇచ్చి ఆమెను ఆర్థికంగా కూడా బలోపేతం చేయమని నేను ముఖ్యమంత్రి గారికి కోరుతున్నా. ఓకే, తెలంగాణ ప్రజలందరి తరఫున. ఓకే, సో ఆ క్రమంలో నేను ఎవరి గురించి మాట్లాడుతున్నా, ఆమె సాంగ్ ఏందో చూద్దాం.
పెద్ద పెద్ద కూతేసి జూబ్లీ పెద్దమ్మ, జూబ్లీ పెద్దమ్మ, జూబ్లీహిల్స్ నేలందే నిన్ను నవినన్నా, నిన్నే నవినన్నా. పెద్ద పెద్ద మనసున్న పెద్ద కొడుకు వంట, పెద్ద కొడుకు వంట, పేదోళ్ళ గడపల్లో నవ్వే నువ్వంట, ఎలిగే నువ్వంట. శ్రీశైల మల్లన్నకే వినపడని మాలో బాధ.
చూడండి మిత్రులారా, అంటే ఆమెతో పాటు వేరే వాళ్ళు కూడా డ్యాన్స్ చేస్తారు, కానీ ఈమె చూడండి, వాళ్ళది చూడండి, పక్క వాళ్ళది.
చిన్న సిరిశైలం అప్పుడే తీర్చేస్తాడులే మా బాధ. ఆ పెద్ద పులి కడుపులో పుట్టిన పెద్దోడివే భాయి, నీకు బాధెందుకే? జూబ్లీహిల్స్ లో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. భాయి నీకు బాధెందుకే? జూబ్లీహిల్స్ లో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే.
ఆమె ఏజ్కి సంబంధం లేకుండా ఎంత క్యూట్గా ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంది ఆమె.
నిందలు మోసింది నువ్వేగా, మా నవీనన్న సంకెళ్ళేసింది నీకేగా, అడుగులు ఆపింది నీయేగా, మా నవీనన్న గుండెల బాధున్న నవ్వేగా, ఒక్కడుగు వెనకెయ్యాలే నవీనన్న దమ్మున్న లీడరు నువ్వే, మనసున్న మహారాజువే నవీనన్న పెట్టుకో జూబ్లీహిల్స్ కిరీటమే.
పక్క వాళ్ళని చూడండి, ఆమెను చూడండి.
ఎవడే నిన్ను ఆపేటోడు, బండా పెడతాం అన్ని అమ్మ తోడు, బాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్స్లో ఎగిరే జెండా నీదే, నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే.
Wow, cute cute expressions,
బాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్స్లో ఎగిరే జెండా నీదే, నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే.
very nice, nice. Enjoy చేస్తుంది ఆమె డ్యాన్స్ని. డ్యాన్స్ చేయాలని చేస్తలేదు.
ఎన్నేళ్ళే నీ పోరాటం, మా నవీనన్న మా కోసం నీ ఆరాటం, నీ గెలుపెట్లుంటాదా చూపిస్తాం, మా నవీనన్న పెద్దమ్మకు యాటను గోస్తాం.
ఆమెకు రికార్డ్ చేస్తారని కూడా తెలియదంట.
మూడు రంగుల జెండానే జూబ్లీహిల్స్లో రెపరెపరెపలాడుతదంట, రేవంత్ అన్న హండాలో జూబ్లీహిల్స్ గడ్డ నిగ నిగ నిగలాడుతదంట.
Nice nice,
నీ పేరులోనే ఉన్నది విన్ను జూబ్లీహిల్స్ నువ్వు లాంగు రన్ను, భాయ్ నీకు బాధెందుకే, జూబ్లీహిల్స్లో ఎగిరే జెండా నీదే, నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే.
very nice.
భాయ్ నీకు బాధెందుకే, జూబ్లీహిల్స్లో ఎగిరే జెండా నీదే, నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే.
Wow.
Hey y'all, it's Connor, a team member at my local Chick-fil-A.
So అంటే ఒక ఆమె ఎంత ఏమంటారు, ఆ యొక్క ఆమె ఎవరు రికార్డ్ చేస్తుర్రు ఆమెకి ఏ సంబంధం లేదు.
A little
పాటని పూర్తిగా లీనమైపోయి ఎంజాయ్ చేస్తూ ఆమె ఎట్లా డ్యాన్స్ చేసిందో చూసారు కదా. సో అంటే ఆ యొక్క కల్మష, when you do ఏమంటారు, విత్ ఫుల్ హోల్ హార్టెడ్గా ఇది నచ్చినప్పుడు చేస్తే ఎట్లుంటుంది అనేది, అది ఒరిజినల్ సాంగ్కి రాసిన అది కాదంట, అది కాదంట. ఆమె ఓన్గా ఆ లిరిక్స్ తగ్గట్టుగా అక్కడ ఉన్న జనాలని ఉత్సాహపరచడానికి ఆమెకు తోచినట్టుగా డ్యాన్స్ చేసింది. బట్ దాని అవుట్కమ్ సో చూసిన వాళ్ళకి ఎవరికైనా నచ్చుతుంది కదా. సో దానికి తోడు ఆమె ఎక్స్ప్రెషన్స్ బాగున్నాయి, ఆమె చూడడానికి కూడా అందంగా ఉంది. సో బట్ టైం ఆమె అదృష్టం, ఇన్ని రోజుల తర్వాత ఆమె కష్టానికి ఇప్పుడు గుర్తింపు వచ్చింది. సో ఆ గుర్తింపుని ఆమెకి ఏమైనా యూస్ఫుల్ అయ్యేటట్టుగా, ఆమె టాలెంట్ని కాంగ్రెస్ పార్టీకి యూజ్ అయ్యేటట్టుగా, అట్లనే కాంగ్రెస్ ప్రజాప్రభుత్వానికి యూజ్ అయ్యేటట్టుగా, అట్లనే ఆమెకు కూడా ఆమె యొక్క ఆమెకు కూడా ఆమె ఉన్న టాలెంట్ మనం ప్రజలకు ప్రభుత్వాన్ని, ప్రభుత్వ కార్యక్రమాలను దగ్గర చేస్తూ, అట్లనే ఆమె యొక్క ఆర్థిక స్థితిగతులు వాళ్ళ కుటుంబాన్ని కూడా మంచి ఉన్నతంగా, అంటే ఆమె టాలెంట్కి సరైన గుర్తింపు ఇవ్వాల్సిన అవసరం వచ్చింది ఉన్నది అని అర్థం, సింపుల్. ఓకే, అండ్ వాళ్ళు కానీ వాళ్ళ తరతరాలుగా వాళ్ళ కుటుంబం కానీ హార్డ్ కోర్ కాంగ్రెస్ మీద అభిమానం కంటే ఎక్కువ, ఏమంటారు ఇక దానికి అభిమానం కంటే ఎక్కువ, it's not beyond అభిమానం, ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా అంత ప్రేమ అభిమానం ఉంది కాబట్టి సో ఆమె టాలెంట్ని కాంగ్రెస్ ప్రజాప్రభుత్వము సీఎం రేవంత్ రెడ్డి గారు వినియోగించుకోవాలని, చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నా. అట్లనే నవీన్ బ్రదర్ కానీ, నవీన్ యాదవ్ బ్రదర్ కానీ, చిన్న శ్రీశైలం బాపు కానీ, సో ఆమెకు తగిన ఆమె మీ గెలుపులో ఆమె కష్టం కూడా ఉంది కాబట్టి ఆమె కానీ వాళ్ళ గ్రూప్ కానీ, సో వాళ్ళకు కూడా ఎంతో కొంత మీకు తోచినంత పారితోషికం ఇచ్చి వాళ్ళకి కొంచెం ఆర్థికంగా సాయం చేస్తే మిమ్మల్ని ఎల్లకాలం గుర్తుపెట్టుకుంటారు. ఓకే, సో అది నేను చెప్పదలుచుకుంది ఈ వీడియో ద్వారా. Okay, take care, God bless all, take care, bye.